Hi friends, welcome to our channel. Viswanatham ఇటు ఆనంద ఇంటికి వస్తాడు. రావటంతో రా అన్నయ్య అంటూ ఆనంద పిలుస్తూ ఉంటుంది. మీ అందరికీ కూడా నేను ఒక నిజం చెప్పాలని ఇక్కడికి వచ్చానమ్మా అని చెబుతూ ఉంటాడు. ఏంటన్నయ్య ఏం జరిగిందని ప్రశ్నిస్తూ ఉంటుంది. హాల్లో శరణ్య, అనన్య, కాంచన, దర్శన్, రోహిత్ అందరూ కూడా అక్కడే ఉంటారు. విశ్వనాథం చాలా కోపంగా ఆవేశంగా ఉంటాడు. నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తోంది ఈ అనన్య అంటూ చెబుతూ ఉంటాడు. కాంచనతో చేతులు కలిపి నా కూతురి జీవితాన్ని నాశనం చేస్తుంది ఈ అనన్య అని ఒక్కసారిగా వేలెత్తి చూపిస్తూ మరీ చెబుతూ ఉంటాడు. అనన్య అలా ఎందుకు చేస్తుంది, అది కూడా కాంచనతో ఎందుకు చేతులు కలుపుతుంది అని లీలావతి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎందుకంటే అనన్య కాంచన కన్న కూతురు కనుక అని చెప్పడంతో ఇంట్లో అందరూ ఒక్కసారిగా శరణ్యతో సహా అందరూ షాక్ అవుతారు. అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి అనన్య కాంచన కూతురా, అదేంటి మీ కూతురు కదా అని అందరూ ప్రశ్నిస్తూ ఉంటారు. లేదు, నా కన్న కూతురు శరణ్య మాత్రమే, అనన్య కాదు. కావాలనే కాంచన నా మీద పగతో ప్రతీకారంతో నా ఇంటికి వచ్చింది. అనన్యతో చెడకొట్టి చేతులు కలిపి ఇటు శరణ్య నా కూతురు జీవితంలో నిప్పులు పోయాలని ఇక్కడికి వచ్చింది. అనన్య కావాలనే రోహిత్ బాబుని పెళ్లి చేసుకుంది. ఎందుకంటే రోహిత్ని పెళ్లి చేసుకొని ఇంటి పెద్ద కోడలు అవ్వాలన్న ఆశతో ఇక్కడికి వచ్చి శరణ్య జీవితాన్ని నాశనం చేస్తోంది. శరణ్యని ఇటు దర్శన్ బాబుని ఇద్దరిని విడదీయాలని ఇప్పటిదాకా చాలా ప్లాన్లే చేసింది. వాళ్ళిద్దరూ అలా వేరువేరుగా ఉండటానికి, గొడవలు పడటానికి కారణం ఈ అనన్య, కాంచన వీళ్ళిద్దరూ చేసిన కుళ్ళు కుతంత్రాలే కారణం అని చెప్పటంతో అందరూ ఒక్కసారిగా షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి మాట్లాడుతున్నారు మీరు, అసలు ఇలా ఎందుకు చేస్తుంది అని ప్రశ్నిస్తూ ఉంటారు అందరూ కూడా. అవునమ్మా, నేను చెప్పేది అక్షరాల నిజం, ఈ కాంచన అస్సలు మంచిది కాదు అని చెబుతూ ఉంటాడు విశ్వనాథం. ఇంకప్పుడు శరణ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి అనన్య నాకు అక్క కాదా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఏంటి నాన్న మీరు మాట్లాడేది అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అవునమ్మా, అనన్య నువ్వు సొంత అక్క చెల్లెలు కాదు, అలా పెంచాను నేను, కానీ కాంచన కన్న కూతురు తను అని అనటంతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు ఎందుకని అలా చేస్తున్నావు అని చెప్పి లీలావతి అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. ఆనంద చెబుతూ ఉంటుంది. అవును, అన్నయ్య చెప్పింది అక్షరాల నిజం. అనన్య కాంచన ఇద్దరూ కలిసి ఇటు శరణ్య జీవితాన్ని నాశనం చేస్తున్నారు. రోహిత్ని కావాలనే పెళ్లి చేసుకుంది. ప్లాన్ ప్రకారం తనని సొంతం చేసుకోవాలని చూసింది. ఈ ఇంటికి పెద్ద కోడలుగా వచ్చి శరణ్య దర్శన్ని విడదీస్తోంది అని చెబుతూ ఉంటుంది. ఈ నిజమంతా నాకు తెలుసక్క అని అనటంతో ఇక అందరూ ఒక్కసారిగా షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతారు ఆశ్చర్యంగా. రోహిత్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అనన్యని నేను చాలా నమ్మాను, కానీ ఇలా చేసిందేంటి అని బాధపడుతూ ఉంటాడు.
లీలావతి వెళ్ళి అడుగుతూ ఉంటుంది, ఏంటి అనన్య, మీ నాన్న చెప్పేది నిజమా? ఇటు ఆనంద చెప్పేది కూడా నిజమేనా? నువ్వు రోహిత్ని మోసం చేసి కావాలని ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అది కాదు అత్తయ్య గారు అని చెప్పే లోపే లీలావతికి చాలా ఆవేశం వచ్చి అనన్య చెంప పగల కొడుతుంది. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. అనన్య అలా పడిపోబోతూ ఉంటుంది, కానీ పట్టుకుంటుంది. అనన్యని ఇంకా ఇంట్లో నుంచి పంపించేయాలని ఆనంద డిసైడ్ అవుతుంది. ఇటు శరణ్య అర్థం చేసుకుంటాడా దర్శన్? ఇక తన జీవితంలోకి శరణ్యను ఆహ్వానిస్తాడా? ఈ నిజం తెలుసుకొని చూద్దాం రానున్న ఎపిసోడ్లో.